ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగం గురించి తెలుసుకుందాం. 2025-26 సంవత్సరానికి గాను మకర రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, వారికి ఆదాయం వ్యయం ఎలా ఉంటుంది, ఇంకా వారికి ఈ సంవత్సరం మొత్తం ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఇంకా వారు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఎటువంటి శాంతులు చేపించుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మకర రాశి వారంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4, ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ మకర రాశి కిందకైతే వస్తారు. ఇక ఈ మకర రాశి వారి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ సంవత్సరం గురువు మే 14వ తేదీన మిథున రాశి ప్రవేశం, రాహువు మే 19వ తేదీన కుంభరాశి, కేతువు సింహరాశిలో సంచరిస్తారు. శని మార్చి 29వ తేదీ నుండి మీనరాశిలో సంచారం. కేవలం శని రాహు సంచారం అనుకూలం చేత చాలా విజయాలు సాధిస్తారు. అయితే జూన్ వరకు కుజ సంచారం ప్రభావంగా ప్రయాణ విషయాల్లో చికాకులు ఉంటాయి. స్వబుద్ధి స్వశక్తితో మీరు చాలా విజయాలు సాధిస్తారు. దీర్ఘమైన పనులు, కొంచెం శ్రమతో కూడిన పనులు జూన్ లోపుగా పూర్తి చేసుకునే ప్రయత్నం చేయడం మంచిది. రోజువారీ కార్యముల విషయమై ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాలక్షేపం జరుగుతుంది. అయితే కుటుంబ విషయాలను పరిశీలింపగా మీరు కొంచెం ఓర్పుగా కుటుంబ వ్యవహారాలను చూసుకోవాలి. లేకపోతే కానీ చికాకులు ఎప్పుడు ఎలా ఉత్పత్తి అవుతాయో చెప్పలేని స్థితి ఉంటుంది. ఉద్యోగ విషయంలో పరిశీలింపగా శని సంచారం అనుకూల ప్రభావం సర్వత్రా విజయమే. మంచి గుర్తింపు అందు ట్రాన్స్ఫర్ ప్రయత్నాలు, ప్రమోషన్ ప్రయత్నాలు కూడా చాలా విశేషంగా అనుకూల ఫలితాలను ఇస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి పనులు జూన్ వరకు విశేషం. అయితే సాధారణంగా సంవత్సరం అంతా శుభమే. వ్యాపారస్తులకు మార్పులు తీసుకునే ఆలోచనలు ఎక్కువ అవుతాయి. వ్యాపారం అనుకూలంగానే ఉంటుంది. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి మాత్రం మంచి సూచనలు, సహకారం లభిస్తూ ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు సమర్థంగా సాగిస్తారు. ఆదాయం తక్కువగా ఉన్నను ఖర్చులు నియంత్రించుతారు. జూన్ వరకు సుఖపడతారు. జూన్ తర్వాత ఆదాయం పెరిగి ఖర్చులు కూడా అధికమయ్యే అవకాశములు ఉన్నాయి. రుణ విషయంలో ప్రతిబంధకం కాదు. అయితే జూన్ తర్వాత కొత్త రుణములు అందడం శ్రమ అవుతుంది. ఆరోగ్య విషయంలో పెద్ద సమస్యలు ఉండవు. కొత్తవి రాకుండా జాగ్రత్త పడతారు. పాత ఆరోగ్య సమస్యలకు కూడా మంచి వైద్యం లభిస్తుంది. ప్రతి విషయంలోనూ ముందు జాగ్రత్తలు పాటించి ఆనందంగా ఉంటారు. మార్కెటింగ్ ఉద్యోగులకు అన్ని విధాలుగా శుభసూచకాలు అందుతున్నాయి. లాభదాయకంగా, ప్రోత్సాహకరంగా ఉంటుంది. షేర్ వ్యాపారులకు అంతా శుభసూచకం. మీ ప్రణాళికలు అన్నీ విజయవంతంగా అమలు అవుతాయి. రైతులకు శ్రమకు తగిన ఫలితాలు అందుతాయి.
ప్రతి అంశంలోనూ ప్రోత్సాహకరంగా మంచి ఫలితాలు అందుతాయి. విద్యార్థులకు విద్యా వ్యసనం బాగా సాగుతుంది. ప్రణాళికాబద్ధంగా సత్ఫలితాలను అందుకుంటారు. కోర్టు వ్యవహారంలో ఉన్న వారికి అన్ని విషయాల్లోనూ మంచి లాభ ఫలితాలు ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు విషయాల్లో ఉన్న వారికి పనులు వేగవంతం అవుతాయి. అనుకున్న రీతిగా వ్యవహారం జరుగుతుంది. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్న వారికి ఇబ్బందులు లేకుండా పనులు పూర్తి అవుతాయి. ఈ రాశికి చెందిన స్త్రీలకు మే వరకు ఉన్న ప్రశాంతతతో చాలా విజయాలు సాధిస్తారు. ఇబ్బంది లేని జీవితం సాగిస్తారు. చాలా తెలివిగా, ఓర్పుగా గత సమస్యలను, కుటుంబ వృత్తిని సాధించుకుంటారు. గౌరవం పొందుతారు. గర్భిణీ స్త్రీల విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవనే చెప్పాలి. ఆరోగ్య విషయంలో ముందు జాగ్రత్తలు పాటిస్తారు. ఈ మకర రాశికి చెందిన వారు గురువుకు, కుజుడికి మే నెలలో శాంతి చేయించడం, రోజు శివ కుటుంబం అంతా ఉన్న శివాలయంలో ప్రదేశ కాలంలో 11 ప్రదక్షిణాలు చేయండి. గురు చరిత్ర పారాయణ, సుదర్శన స్తోత్ర పారాయణ విశేషం. అష్టముఖ రుద్రాక్ష ధారణ శ్రేయస్కరం. సో చూశారు కదా ఫ్రెండ్స్, మకర రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం అనుకూలంగానే ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.